అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ముమ్మిడివారిపాడులో SEZ రైతుల చిరకాల వాంఛ భూమికి భూమి రిజిస్ట్రేషన్లు జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు SEZ రైతులు సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణస్వామి, చింత సూర్యనారాయణ మూర్తి, బండి సీతయ్య, కాపు బి రాముడు, బాపన్న దొర ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ప్రత్యేక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపిన SEZ రైతులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్ విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుమారు తొమ్మిది వందల ఎకరాలకు భూమికి భూ రిజిస్ట్రేషన్ కల్పించినందుకు ఇక్కడున్న రైతులు వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారని, అలాగే వారికి మరికొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం SEZ రైతులు అయిన సీనియర్ జనసేన నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడారు. ఇటువంటి నాయకుడిని మేము ఎన్నడూ చూడలేదని, మా సమస్యల్ని పరిష్కరించిన పవన్ కళ్యాణ్కు ఎప్పుడు మా నియోజకవర్గం శాశ్వత ఎమ్మెల్యేగా నిలబెట్టుకుంటామని, ఆయనకు కృతజ్ఞతలు చూపుకుంటామని ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో SEZ రైతులు, జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
సార్ వెళ్ళండి వెళ్ళండి. కలిబిల్లి అయిపోయింది. తీద్దామండి, ఖాళీ తీద్దాం. బాబు మీరిద్దరు ఖాళీ చేద్దాం. బాబు ఈసారి మీ ఇద్దరు ఎలా వచ్చేయండి. బాబా నువ్వు పోయి బాబు అలా వచ్చే మీరందరూ వేయండి ఈసారి. గురువు గారు రాంబాబు గారు ఇంకా కొంచెం అలా ఖాళీగా ఉండండి, అందరూ పడతారు. అన్నగారు మీరు వెళ్ళారు.
చర్చించి దీన్ని తక్షణం దీనికి నివారణ కోసం ఈ జీవో రిలీజ్ చేయాలని చెప్పి వారి కృషి విధంగా జరిగింది. చాలా సంతోషం. ఇక్కడ ఉన్న రైతులు కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక రకంగా ఎవరైతే భూములు వదిలేసుకుని నిలబడి ఉన్నారో వీరికి ఒక న్యాయం జరిగింది. ఎందుకంటే ఈవేళ మార్కెట్ రేటు ప్రకారం ఇది వస్తుంది. ఎవరైతే పాపం ఈ సెజ్ కోసం భూములు ఇచ్చి ఎనిమిది వేల రకాలు ఉన్నారో, ముందు మూడు లక్షలు ఇచ్చారు, తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు, రెండు అదే తర్వాత తర్వాత ఐదు లక్షలు ఇచ్చారు.
రెండు లక్షలు రెండు.
వీరందరూ ఏంటంటే ఆ రోజున ఇక ఒక పరిశ్రమలు వస్తాయి, మన అందరికీ కూడా ఉపయోగం జరుగుతుందని పాపం ఆశించి భూములు ఇచ్చారు. ఇది అనేక రూపాంతరాలు చెందింది. ముందు స్టార్టింగ్లో గవర్నమెంట్ అనుకున్నారు, తర్వాత ప్రైవేట్ అని అనేక చేతులు మారి ఇప్పుడు ఒక వచ్చి ఇక్కడ ఇండస్ట్రీ రాలేదు. వీరు అనుకున్నట్టుగా వీరి కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఎటువంటి ఉద్యోగాలు రాలేదు. అదే కాకుండా అనేక గ్రామాలు ఈవేళ ఈ సజ్జగా మనం ఉన్న ఈ ప్రస్తుత ఈ గ్రామంలో కూడా వీరెవరికి కూడా ఇల్లు కట్టుకున్నాక పర్మిషన్ లేదు, రోడ్డుకి పర్మిషన్ లేదు, ఏ రకమైన కార్యక్రమాలు జరగట్లేదు. ఇందులో అనేక సమస్యల్లో ఈవేళ ఒక సమస్య పరిష్కారం అయింది. ఇక వీరు అనేక సమస్యలు చెప్తున్నారు. ఇవి కూడా అన్నీ కూడా మన శాసనసభ్యుల వారి దృష్టిలో ఉన్నాయి. మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తామని మరొకసారి ఈ రైతులందరూ కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంతటి అద్భుతమైన కార్యక్రమం చేసినటువంటి మన శాసనసభ్యులకి ఈ పిఠాపురం వాసులు అందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అది సరిపోదు, కొద్దిగా అలా ఉండండి, కొద్దిగా.
స్వామి వెనక్కి వచ్చే స్వామి, స్వామి వెనక్కి స్వామి ఒకసారి.
ఓకే.
చాలా సంతోషం. యూకొత్తపల్లి అంటే ఈ రావారిపోడు ఈ వివిధ సజ్జ భూములు తీసుకున్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ చాలా చాలా సువిధానం. ఎందుకంటే ఎంతో కాలంగా ఏవో చూస్తున్నటువంటి అన్రిజిస్టర్డ్ అంటే ఏదైతే కంపెనీ వారు వదిలేసి కంపెనీ పేరు ఉన్న భూములు మళ్ళీ తిరిగి రైతులు చేయడానికి సంబంధించినటువంటి జీవో ఈవేళ మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కృషి ఫలితంగా ఈవేళ రిలీజ్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఎంతో కాలంగా దీనికి పోరాటం. కాకపోతే ఈ ఒక్క అంశమే కాదు, వీరికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఒక రకంగా అదృష్టవంతులు, ఎందుకంటే సెజ్లో కాకుండా బయటకు వచ్చారు. ఈవేళ మార్కెట్ రేట్లు పెరిగినాయి. కాకపోతే వీరి వీరి ఇబ్బందులు గత దశాబ్ద కాలంగా అనేకం. ఏమైనా ఇంట్లో పెళ్లి చేసుకోవాలన్నా, అమ్మాయికి పెళ్లి చేయాలన్నా కూడా కట్నం ఇవ్వలేని పరిస్థితులు, అదే పిల్లలు చదివించుకున్నా కూడా చదివించలేని పరిస్థితులు. ఈ నేపథ్యంలో మన శాసనసభ్యులు ఇక్కడ వచ్చి నామినేషన్ చేసిన రోజున ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది, వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రభుత్వం అన్న తర్వాత కొన్ని అనేక రకాలుగా ఇది ఉంటాయి, విషయాలు ఉంటాయి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విషయాలన్నీ కుదిరే పరిచయం తర్వాత గత రెండు మూడు నెలలుగా ఇది దీని జీవో మీద అనేక పర్యాయాలు మన శాసనసభ్యులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాలని వారి కృషి ఫలితంగా ఇవాళ జీవో రిలీజ్ అయింది. ఈ ఏదైతే ఉందో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం చాలా పారదర్శకమైన, నిష్పాక్షితమైన, ప్రజల పక్షాన పనిచేసే ప్రభుత్వం ఇది. ఎందుకంటే ఇచ్చిన ఏ హామీని కూడా ప్రజలను మోసగించాలనే ఉద్దేశం కాదు, ప్రజల పక్షాన్ని నిలబడి వారు అడిగిన ప్రజ సహేతుకమైన ప్రతి కారణాన్ని, ప్రతి దాన్ని కూడా సరిచేయని ఉద్దేశంతో ఉంటుంది. మనందరికీ తెలుసు ఐదేళ్లలో జరిగిన విధ్వంసం. నిజంగా కూడా ఈ సెజ్ అన్నది ఈ ప్రభుత్వ పాలనలో కాదు, గత ప్రభుత్వ కాంగ్రెస్ పాలనలో జరిగింది. ఇది ఫస్ట్ గవర్నమెంట్ సెజ్గా తీసుకున్నారు, తర్వాత అనేక రకాలుగా చేతులు మారుతూ వచ్చింది.
అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏరియాలో కూడా ఎక్కడ కొత్త ఇళ్ల నిర్మాణం కానీ రోడ్లకు కానీ ఎటువంటి అనుమతులు, ఎందుకంటే ఈ SEZ అనేది పూర్తిగా క్లారిటీ లేకపోవడం వలన వీరు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అందులో ప్రధానమైన సమస్య రిజిస్ట్రేషన్ సమస్య, అది ఈ రోజు పరిష్కారం అయింది. ఇక్కడ ఉన్న పెద్దలు ఎంతో మంది అనేక పర్యాయాలు రిప్రజెంటేషన్ జరిగింది. అవన్నీ కూడా మన శాసనసభ్యుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళాం. వారి కృషి ఫలితంగానే ఈవేళ ఈ ఈ జీవో రావడం జరిగింది. చాలా సంతోషం. ఇప్పుడే రైతులందరూ మన ఈ భూమి గల రైతులందరూ కూడా హర్షాతిరేకాతో మన పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం కూడా జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా వీరికి ఏవైతే ఇంకా మిగిలిన సమస్యలు వీటన్నిటిని కూడా మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటన్నిటి కూడా పరిష్కారానికి త్వరలోనే కనుక్కుంటామని. ఇది అంటే ఇది ప్రభుత్వంలో వెంటనే మనం అనుకున్నట్టునే ప్రతిదీ కాదు, కొంత టైం పడుద్ది. తప్పకుండా ప్రతి సమస్యని సార్ దృష్టిలో పరిశీలనలో ఉంది. వారు ఒక్కసారి ఒక సమస్య మీద దృష్టి పెడితే, మొన్నటి రోజున మీరు చూసారు, స్వయంగా ఈ మత్స్యకారులకు సంబంధించిన సమస్య ఆయన స్వయంగా వచ్చారు. వచ్చి ఈవేళ అధ్యయనానికి ఒక హై లెవెల్ కమిటీ కూడా వేశారు. అసలు పొల్యూషన్ ఏ రకంగా జరుగుతుంది, దాన్ని ఏ రకంగా అసలు దీనికి మూలాలు ఎక్కడ ఉన్నాయనేటువంటి సమస్యను పరిష్కారం చేసి మన పవన్ కళ్యాణ్ ఉద్దేశం ఎలా ఉంటుందంటే ఏదో జస్ట్ రాజకీయంగా ఏదో ముఖస్థుతికి ఏదో జవాబు చెప్పడం కాదు. సమస్య ఉందంటే దానికి మూలాల్లోకి వెళ్ళాలి, దాని కారణాలు కనుక్కోవాలి, దానికి పరిష్కారం కనుక్కోవాలని ఆయన చేస్తారు. అదే రకమైన ప్రభుత్వం జరుగుతుంది. అదే విధంగా ఈ సెజ్లో ఇతరత్ర ఏ సమస్యలున్నా కూడా అవన్నిటి మీద కూడా తప్పకుండా సార్ యొక్క దృష్టిలో పరిశీలనలో ఉన్నాయి. వాటన్నిటికి కూడా త్వరలోనే పరిష్కారం లభిస్తుందని మేము అనుకుంటున్నాం.